అందుకే ఈ ప్రభుత్వం ఈ సమాజం కోసం సేవ చేస్తున్నాం మనం. అందుకే మనం డిమాండ్ చేస్తున్నాం సిఐటి తరఫున, మొత్తం వలస కార్మికులైనా ఏ కార్మికులైనా ఎక్కడ పని చేసినా కనీసం ఒక కుటుంబం బతకాలంటే, ఒక కుటుంబం బతకాలంటే భర్త, భార్య, ఇద్దరు పిల్లలు, ఒక అత్త మామనో తల్లియో తండ్రో ఆధారపడ్డ వాళ్ళు కనీసం మూడు పూటల భోజనం చేసి కనీసం ఒక ఇంట్లో కిరాయికి ఉండాలన్నా నెలకు ఒక ముప్పై వేల రూపాయలు లేకుండా బతికే పరిస్థితి లేదు ఇప్పుడు ఉన్నటువంటి ధరల ప్రకారంగా చూసుకుంటే. కనీసం ప్రతి కార్మికుడి ఈ రాష్ట్రంలో తెలంగాణ వ్యాప్తంగా ప్రతి కార్మికుడికి కనీసం ఇరవై ఆరు వేల రూపాయలైనా నిర్ణయించాలని చెప్పేసి కొట్లాడుతున్నది సిఐటి అని చెప్పి సందర్భంగా మనం గుర్తుపెట్టుకున్నాం, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ మినిమం వేజ్ బోర్డు అటు బోర్డు నేను మెంబర్గా ఉన్నా, గవర్నమెంట్ వేసేటు లేబర్ డిపార్ట్మెంట్ బోర్డులో ఎన్నో తీర్మానాలు చేశాం పదేళ్ల నుంచి. ఆ గవర్నమెంట్ చేయలేదు, ఈ గవర్నమెంట్ చేయలేదు. కార్మికుల కాడికి జీతాలు పెంచడానికి మాత్రం సిద్ధం కావట్లేదు. ఎమ్మెల్యేలు జీతాలు పెంచుకుంటున్నారు, ఎంపీలు జీతాలు పెంచుకుంటున్నారు, మినిస్టర్లు జీతాలు పెంచుకుంటున్నారు, వాళ్ళు ఇండ్లు కట్టుకుంటున్నారు, కార్లు తెచ్చుకుంటున్నారు. ఐదేళ్లకు ఒక్కసారి ఎన్నికైన సర్పంచ్కు జీతమే, కౌన్సిలర్కు జీతమే, కార్పొరేటర్కు జీతమే. కానీ కాయ కష్టం చేసినటువంటి మన బిల్డింగ్ వర్కర్కు ముప్పై రోజులు పని దొరికే పరిస్థితి లేదు, జీతం ఇచ్చే పరిస్థితి లేదు, కూలి ఇచ్చే పరిస్థితి లేదు. ఈ భవన నిర్మాణ కార్మికులందరూ మీరు అందరూ కష్టపడితే ఈరోజు సుమారు రెండు వేల కోట్లు ఉన్నాయి తెలంగాణ గవర్నమెంట్ దగ్గర, రెండు వేల కోట్లు ఉన్నాయి. ఆ రెండు వేల కోట్ల డబ్బులు తీసుకొని వస్తే ప్రతి బిల్డింగ్ వర్కర్ కూడా ఇల్లు కట్టియొచ్చు అని చెప్పి సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. వాళ్ళకి తినడానికి రోజు భోజనం, మధ్యాహ్నం భోజనం పెట్టొచ్చు, టాయిలెట్ సౌకర్యాలు ఏర్పాటు చేయొచ్చు, టిఫిన్ ఏర్పాటు చేయొచ్చు, వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేయొచ్చు, హాస్పిటల్స్ కట్టియొచ్చు. కానీ ఆ డబ్బులన్నీ తీసుకు